హాయ్ అండి, ఈరోజు మరో మంచి ప్రోడక్ట్ తోని మీ ముంగడికి వచ్చేసిన. ఇదే కిసాన్ మొబైల్ స్టార్టర్ అన్నమాట. ఇది ముఖ్యంగా వానాకాలంలో తడిసిన మోటార్ డబ్బాలను ముట్టి ఇబ్బంది పడే రైతులకు చాలా వరకు మేలు చేస్తది. ఈ పరికరం పొలం నాటేసిన నుంచి పొలం కోసేంత వరకు కూడా మనం ఆ పొలం గెట్లకేని ఆ గడ్డిలో పడి లేసుకుంటా మోటార్ డబ్బా దగ్గరికి పోనవసరం లేకుండా చేస్తది. ఒక్క ఫోన్ కాల్ ద్వారా మోటార్ ని ఆన్ చేసుకోవచ్చు, అట్లనే బంద్ చేసుకోవచ్చు.
కిసాన్ మిత్రకి స్వాగతం. కాల్ ద్వారా మీ మోటార్ ఆన్ చేయబడింది. కిసాన్ మిత్రకి స్వాగతం. కాల్ ద్వారా మీ మోటార్ ఆఫ్ చేయబడింది.
ఒకవేళ మన మోటార్ నడిచే క్రమంలో వైర్లు బర్నింగ్ అయినా, ఓవర్లోడ్ ప్రాబ్లం, బుష్ల problem, bearing problem, cable wire cut అయితే కనుక ఆటోమేటిక్ గా మనకు కాల్ చేసి మోటార్ ని ఆఫ్ చేస్తున్నా అని చెప్పి ఆఫ్ చేస్తుంది. ఈ కిసాన్ మిత్ర మొబైల్ స్టార్టర్ మన మోటార్ కు ఫిక్స్ చేసిన తర్వాత ఒక సిమ్ కార్డ్ వేసుకొని మనం ఎక్కడి నుంచైనా ఒక ఫోన్ కాల్ ద్వారా మోటార్ ను ఆన్ చేసుకోవచ్చు, బంద్ చేసుకోవచ్చు. ఈ పరికరం ముసలోళ్లకు, చదువు రానులకు ఎంత చిన్న ఫోన్ నుంచైనా కాల్ చేసినప్పుడు
కిసాన్ మిత్రకి స్వాగతం. కాల్ ద్వారా మీ మోటార్ ఆఫ్ చేయబడింది. కిసాన్ మిత్రకి స్వాగతం. కాల్ ద్వారా మీ మోటార్ ఆన్ చేయబడింది.
గిట్ల తెలుగులో చెప్పి స్టార్ట్ చేసుడు బంద్ చేసుడు చేస్తుంది. ఇంకా కొందరు పొలాలు అయితే కిలోమీటర్ల కమన దూరం ఉంటాయి కాబట్టి అసుంటోళ్ళకి కిసాన్ మిత్ర మంచిగా పనిచేస్తుంది. ఇంకా బావిలో నీళ్లు అయిపోయినప్పుడు ఆటోమేటిక్ గా ఫోన్ చేసి మీ బావిలో నీళ్లు అయిపోయినాయి అని చెప్పి బంద్ చేస్తుంది. దీన్ని ఈజీగా ఎవరైనా ఫిక్స్ చేసుకోవచ్చు. ఒకవేళ అర్థం కాకుంటే కిసాన్ మిత్ర వాళ్ళు మనకు అర్థమయ్యేటట్లు వివరిస్తారు. కిసాన్ మిత్ర మొబైల్ స్టార్టర్ మోటార్ గాలిపోకుండా, వృధా ఖర్చులు కాకుండా రైతులకు ప్రమాదాల నుంచి దూరంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఈ పరికరం కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కు సంప్రదించండి.